వైఫ్ ఆఫ్ జవహర్ రెడ్డి గారు ఇంతకుముందు సర్పంచ్ ఉండే లక్ష్మీపూర్ తంగళ్ళపల్లి మండలం. వాళ్ళ దగ్గర సర్వే నెంబర్ 440 545లో అక్రమంగా ల్యాండ్. కూర్చోండి.
ఆ భూమితో మాకు ఎలాంటి సంబంధం లేదు సార్.
ఎంక్వైరీకి పోతాం మళ్ళీ.
మాకు అది ఎలాంటి సంబంధం లేదు. ఆయన వేరే వాళ్ళకి అమ్మేసాం సార్. అది మోక మీద మేము లేము, మాకు మా పేరు మీద ఉంది.
ఎంతకి అమ్మారు?
5 lakhs అన్నాం సార్. మేము 2,40,000 కొన్నాం సార్ 2017లో.
ఒకటి ఇది పట్టుకుంది. పాస్బుక్లో ఇక్కడ సర్వే నంబర్ 545 ఉంది లక్ష్మీపూర్లో. ఈ 545లో వీళ్ళు 2 ఏకర్ ల్యాండ్ 2019లో తీసుకున్నారు అక్రమంగా. ఈరోజు వచ్చి మంచితనంతో సరెండర్ చేస్తున్నారు. సో ఇదే విధంగా ఎవరైనా ఇలాంటి అక్రమానికి పాల్పడి ఉంటే దయచేసి అది కూడా సరెండర్ చేస్తే ఈ ల్యాండ్ గవర్నమెంట్కి దగ్గర వస్తుంది. అండ్ పేదవాళ్ళకి అది పంపిణీ చేసి వారు ఇందిరమ్మ ఇల్లు వారు ఏదో మా గవర్నమెంట్ పనికి ఉపయోగంలో వస్తుంది. మీరు చాలా మంచితనంతో అది ఇచ్చారు, దానికోసం thank you అండి. Thank you madam.
వాళ్ళకి ఏమైనా నజరానా కానీ ఏమన్నా కానీ ఇస్తున్నారా ఏమన్నా?
నజరానా వాళ్ళే ఇవ్వాలి. రైతు బంధు తీసుకున్నారు, అన్ని తీసుకున్నారు అక్రమంగా. గవర్నమెంట్కి నజరానా వాపస్ వాళ్ళే ఇవ్వాలి. So will send demand notice మీకు ఇవ్వడం జరుగుతుంది. అప్పుడు మీరు నజరానా గవర్నమెంట్కి వాపస్ చేయండి. ఓకే, thank you అండి.